మంజూరాబాద్ డివిజన్ హిమపురి కాలనీలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా సోమవారం గణేశుడిని మంజూరాబాద్ డివిజన్ కార్పొరేటర్ కొప్పుల నరసింహారెడ్డి, మాజీ కార్పొరేటర్ కొప్పుల విఠల్ రెడ్డి, బీఆర్ఎస్ పార్టీ యువ నాయకులు జక్కిడి రఘువీర్ రెడ్డి, జగదీష్ యాదవ్, భాగ్యనగర్ ఉత్సవ సమితి నాయకులు రోహిత్, చుట్టుపక్కల కాలనీల అధ్యక్ష కార్యదర్శులు దర్శనం చేసుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ఈ సందర్భంగా అసోసియేషన్ సభ్యులు వారిని ఘనంగా సన్మానించారు. వినాయక మండపం వద్ద గంభీరావుపేట్ సతీష్, సుధీర్ కుటుంబ సభ్యులు ఆధ్వర్యంలో 800 మందికి పంచపక్ష పరమాన్నాలతో అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కాలనీ అధ్యక్షులు చెన్నోజు రవికిరణ్ మాట్లాడుతూ మా కాలనీలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఎంతో కోలాహలంగా జరుగుతాయని అన్నారు. హిందూ ధర్మ పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యత అని, మన సంస్కృతి సాంప్రదాయాలను ప్రతి ఒక్కరూ పాటించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ సభ్యులు, మహిళలు, చిన్నారులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
చాలా బాగుంటుంది. అందరూ పిలిస్తే కొద్దిగా పుదీనాన్ని మీరు వడ్డించండి.
Side please. ఇది వంకాయనా? ఇదా వంకాయ?
ఉదయించాడు. అది ఒకసారి ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. శుక్రవారం రోజు మనల్ని
ఈరోజు అన్నప్రసాద వితరణ జరిగింది. ఈ అన్నప్రసాద వితరణకు దాదాపుగా 800 మంది విచ్చేశారు. సాంప్రదాయబద్ధంగా ఎంతో కోలాహలంగా కాలనీవాసులు, మహిళలు, సీనియర్ సిటిజన్స్, బాలబాలికలు, యువకులు మరియు సమీప కాలనీ వాసులు, హిమపురి కాలనీ వాసులు అందరూ పాల్గొని ఎంతో సంతోషంగా ఈ ప్రసాదాన్ని స్వీకరించారు. మరియు ఈ కాలనీలో గత 20 సంవత్సరాల నుండి ఎంతో వైభవోపేతంగా ఈ వినాయక ఉత్సవాలు జరుపుకుంటున్నాము. అందరము కాలనీవాసులం అందరము కలిసిమెలిసి ఉంటూ కాలనీ అభివృద్ధి కోసము సాయశక్తుల కృషి చేస్తూ ఎంతోమంది మార్గదర్శకంగా వ్యవహరిస్తూ ఈరోజు హిమపురి కాలనీ అంటే పక్క కాలనీ వారు కూడా దీన్ని ఆదర్శంగా తీసుకునేటట్టు మేము నడుపుతున్నాము. ఈ అన్నప్రసాద వితరణకు అన్నప్రసాద దాతలు గంభీరావుపేట సతీష్ గారు మరియు వారి తమ్ముడు సుధీర్ గారు ఎంతో వ్యయ ప్రయాసాలకు వచ్చి ఈరోజు ఎంతో రుచికరంగా వంటలు తయారు చేసి మాకు సమర్పించిన వారికి మా హిమపురి కాలనీ వాసుల తరపున వారికి, వారి కుటుంబానికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరియు మా వినాయకుని మండపంలో 11 అడుగుల వినాయక విగ్రహం, అది సూర్యతేజ గణపతి. ఆ విగ్రహ దాత ఫణికుమార్ గారు, వారి కుటుంబానికి, వారికి మా హిమపురి కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున వారికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరియు ఈ కార్యక్రమాలు నిర్విరామంగా 11 రోజులు జరుపుకుంటున్నాము. చివరగా శనివారం రోజు నిమజ్జనం కార్యక్రమం ఉంటుంది. ఉదయం 10 గంటల నుంచి పూజలు జరుగుతాయి. ఆ రోజు 2 లడ్డూలు ఏర్పాటు చేశాము. ఒక లడ్డు లక్కీ డ్రా, అది ఆ లక్కీ డ్రా 201 రూపాయగా నిర్ణయించాము కమిటీ వాళ్ళము. ఆ నిర్ణయించిన ప్రకారంగా ఆ రసీదు తీసుకొని ఆ డ్రాలో బాక్సులో వేయాలి. ఎవరికి అదృష్టం ఉంటే వారికి వస్తుంది. అదొకటి, ఎందుకంటే అందరికీ అవకాశం ఉండాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేశాము. మరియు ఇంకోటి వడా లడ్డు, ఆ లడ్డుని వేలంపాటలో పాడుకొని గెలుపొందిన వారికి వస్తుంది. అది ఇప్పటి వరకు హిమపురి కాలనీలో ఎంతోమంది ఈ 20 సంవత్సరాల నుంచి ఈ లడ్డు వేలంపాటలో పాల్గొని లడ్డును దక్కించుకున్న వారు ఎంతో అదృష్టవంతులై వారి ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు ఇవన్నీ కలుగుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ లడ్డు వేలంపాటలో పాల్గొనాలని మా హిమపురి కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మేము జరుపుతున్న ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ వచ్చి లడ్డు వేలంపాటలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. మరియు శుక్రవారం రోజు మహిళలకు ఎంతో ప్రీతి పాత్రమైన రోజు. ఆ రోజు కుంకుమార్చనని ఏర్పాటు చేస్తున్నాము. ఎంతో భక్తి శ్రద్ధలతోటి రోజు కూడా ఈ వినాయకుని దగ్గరికి మహిళలు అధిక సంఖ్యలో విచ్చేస్తున్నారు. వారికి మా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. కుంకుమార్చన రోజు ప్రతి ఒక్కరు వచ్చి ఈ కుంకుమార్చనలో పాల్గొని మన వారి అమ్మవారి కరుణ కటాక్షాలు పొందవలసిందిగా మేము హిమపురి కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున మహిళా మనులకు ప్రతి ఒక్కరికి మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ కార్యక్రమాలను ఎంతో దిగ్విజయం చేస్తున్న పరుస్తున్న ప్రతి ఒక్కరికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మాకు సహాయ సహకారాలు అందిస్తున్న కాలనీ వాసులకు మరియు కాలనీ పెద్దలకు మరియు మహిళలకు, బాలబాలికలకు ఎంతో కోలాహలంగా ఈ ఆటల పోటీలు మరియు సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి మా కాలనీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.